యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు నామములో దేవుని సన్నిధికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. తలలు వంచండి, దైవ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. మా ప్రియమైన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ దినమందు నీ వాక్యమును ధ్యానించటానికి, నీ మాటలు వినటానికి మేము మీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈ సమయంలో నాతో మాతో మీరు మాట్లాడండి. వాక్యానుసారమైన జీవితం మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసు నామమున అడుగుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ఈరోజు నేను మీతో మాట్లాడే ధ్యాన అంశము ఇట్టి స్థితి గలవారు ధన్యులు అనే అంశములో నుండి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక మూల వాక్యాన్ని పరిశుద్ధ లేఖనములో నుండి మనం చదువుకుందాం. 144వ కీర్తన 15వ వచనాన్ని చదువుకుందాం. ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. ప్రియులరా, ఈ 144వ కీర్తన ఈ 15వ వచనములో దావీదు భక్తుడు అంటున్నాడు, ఇట్టి స్థితి గలవారు ధన్యులు. మనము ఏ స్థితిలో ఉండాలో, ఏ స్థితిలో ఉంటే మనము ధన్యులమో అది స్పష్టంగా దేవుని యొక్క వాక్యములో వ్రాయబడినది. ఆ విషయాలు మనము ఒక్కొక్కటి పరిశుద్ధ లేఖనములో నుండి మనము ధ్యానం చేద్దాం. మొదటి మాట, హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 9వ వచనాన్ని దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అయితే ప్రియులారా, మేము ఎలాగు చెప్పుచున్నను మీరింతకంటే మంచిదియు రక్షణకరమైనదైన స్థితిలోనే ఉన్నారని రూఢిగా నమ్ముచున్నాము. ఈ చదవబడిన లేఖనములో అపోస్తుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, మీరు రక్షణకరమైన స్థితిలో ఉన్నారు అని మేము రూఢిగా నమ్ముచున్నాము అన్నాడు. ఒక మనుషుడు ఏ స్థితిలో ఉంటే అతడు ధన్యుడు అంటే రక్షణ పొందుకున్న స్థితిలో ఉండటము అది ధన్యత అనేటువంటి మాట ఈ లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈ లోకములో ఎందరో ధనవంతులు, గొప్పవారు, కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఆస్తి కలిగిన వారు ఈ లోకములో ఉన్నారు. చాలామంది వారిని చూచి ఇట్టి స్థితిలో ఇంత ధనము కలిగి ఉన్న వారు ధన్యులు అని చెప్పేవారు చాలామంది లోకములో మనం చూస్తాం. అయితే పరిశుద్ధ లేఖనములో మనం చూస్తున్నప్పుడు ఈ వేల కోట్ల రూపాయలు ఆస్తి కలిగి ఉండి రక్షణ లేకుండా ఉంటే దానివల్ల ఏ ప్రయోజనము లేదు అనేటువంటి ఒక మాట మనము పరిశుద్ధ లేఖనాన్ని బట్టి మనం తెలుసుకోగలం. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనము అన్నాడు. అంటే ఒక మనుషుడి దగ్గర ఉన్న ధనము కంటే, ఒక మనుషుడి దగ్గర ఉన్నటువంటి లోక సంబంధమైన ఆస్తుపాస్తుల కంటే అతని ప్రాణము ఎంతో విలువైంది, అతని ప్రాణము చాలా గొప్పది. అయితే ఆ ప్రాణాన్ని ఇచ్చింది ఎవరు అంటే దేవుడే. ఆ ప్రాణాన్ని కాపాడేది దేవుడే. అందుకు ఒక మనిషి రక్షణ పొందినప్పుడు, ఒక మనుషుడు రక్షణలోనికి వచ్చినప్పుడు ఆ స్థితి కలిగిన వారు ధన్యులు అనేటువంటి మాట పరిశుద్ధ లేఖనములో మనం చూస్తాం. ఇక్కడ మీకు కొన్ని మాటలు త్వరగా జ్ఞాపం చేస్తాను. పరిశుద్ధ లేఖనములోనికి మనం వెళ్ళినప్పుడు లూకా సువార్తలో నలుగురు ధనవంతులు మనకి కనబడతారండి. నాలుగు సువార్తల్లో కూడా మనం చూసినప్పుడు ఈ మాటలు మనం చూస్తాం. ప్రియులరా, నలుగురు ధనవంతులు ఉంటారు. ఈ నలుగురు ధనవంతుల్లో ముగ్గురు ధనవంతులు దేవునికి దూరమైపోయినట్లుగా, దేవునికి వాళ్ళు దగ్గర కాకుండా దేవుని విడిచిపెట్టి ధన వెంబడి వెళ్ళిపోయినట్లుగా చూస్తాం. ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి మాత్రమే ఈ లోకము శాశ్వతము కాదు, ఈ ధనము శాశ్వతము కాదు, నేను ఈ స్థితిని కలిగి ఉన్నాను కానీ ఇది నన్ను రక్షించదు అని చెప్పి అతడు ప్రభు దగ్గరకు వచ్చినట్లుగా మనం చూస్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులరా, పరిశుద్ధ లేఖనములు మనం చూసినప్పుడు ఈ నలుగురులో జక్కయ్య అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ జక్కయ్య అనేటువంటి ఒక వ్యక్తి అతడు పరిగెత్తుకుంటా దేవుడి దగ్గరికి వచ్చి ఆయన ఒక చెట్టు ఎక్కి ప్రభును చూడాలని చెప్పి చూస్తూ ఉన్నాడు. ఆశ ఉంది కానీ ప్రభును చూడలేకపోతున్నారు. ఆయన ఆశను బట్టి ప్రభు వచ్చి అతన్ని చెట్టు దిగమని చెప్పి ఆయన ఇంటికి వచ్చి దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు తన స్థితిని గ్రహించుకోగలిగాడు. తన స్థితిని గ్రహించుకుని ఆయన అంటున్నాడు, అయ్యా, నేను ఈ డబ్బే ముఖ్యం అనుకుంటున్నాను, ఈ ధనమే శాశ్వతం అనుకుంటున్నాను, నేను ఒక బిల్లు కలెక్టర్గా ఉండి నేను లంచాలు తీసుకున్నాను, కానీ వీటి వల్ల నాకు ఏ ప్రయోజనము లేదు, గనుక నీవిచ్చే రక్షణ నాకు కావాలని చెప్పి అతడు దేవుని యొక్క సన్నిధానంలో కోరుకుంటున్నాడు. ప్రియులారా, ఒక వ్యక్తికి రక్షణ ఎలా కలుగుద్ది అంటే పరిశుద్ధ లేఖనములు మనం చూసినప్పుడు అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఓ చక్కటి మాటను ఆయన తెలియచేస్తాడు. రోమపత్రిక 10వ అధ్యాయము 9వ వచనం చదువుతానండి. యేసు ప్రభు అని నీ నోటుతో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు. గమనించండి, ఈ భాగములో పౌలు గారు చెప్తున్నటువంటి ఒక మాట, దైవజనుడు చెప్తున్నటువంటి ఒక మాట, యేసు ప్రభు అని నీ నోటుతో ఒప్పుకొని నీవు ఎప్పుడైతే ఆయన అంగీకరిస్తావో నీకు రక్షణ కలుగుతుంది అనే మాట ఇక్కడ చెప్తున్నాడు. నలుగురు ధనవంతుల్లో ఒక ధనవంతుడు ఏమనుకున్నాడంటే, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, అనేకమైన సంవత్సరాలు నీ కోసం నేను ఎంతో ధనాన్ని సమకూర్చాను అని చెప్పుకున్నాడు. దేవుని ప్రస్తాపన ఎక్కడా రాలేదు. ఆ రాత్రులు దేవుడు ప్రత్యక్షమై ఒక మాట అన్నాడు, ఎర్రివాడా, ఇదిగో ఈ రాత్రే నీ ప్రాణాన్ని అడుగుచూ ఉన్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవరు అవుతాయి అన్నాడు ఒక ధనవంతుడిని. మరొక ధనవంతుడున్నాడు, అతడు చాలా ధనవంతుడు. అతడు పరిగెత్తుకుని దేవుడి దగ్గరకు వచ్చాడు, మోకాళ్ళు నేడు, నిత్య జీవానికి వారసుడవటానికి నేను ఏం చెయ్యాలి అని అడిగాడు. అప్పుడు దేవుడు అతనితో చెప్పాడు, నరహత్య చెయ్యొద్దు, వ్యభిచారం చెయ్యొద్దు, అబద్ధాలు ఆడొద్దు, మోసం చెయ్యొద్దు, దొంగతనం చెయ్యొద్దు, నీ తల్లిదండ్రులు సన్మానించు అనుకుని ఆజ్ఞలు చెప్తున్నప్పుడు ఇవన్నీ నేను అనుసరించానయ్యా అన్నాడు. ఇంకా నా కొదివేంటి అన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నీకు కలిగినది నీవు పేదలకి పంచిపెట్టి నువ్వు రా, నేను నీకు రక్షణిస్తాను, పరలోకములో నేను నీకు మంచి స్థానాన్ని ఇస్తానని చెప్పి దేవుడు అన్నప్పుడు అతడంట, నాకు ధనమే ముఖ్యము కానీ నాకు ఈ రక్షణ వద్దు అని వెళ్ళిపోయాడు. మరొక ధనవంతుడున్నాడు, అతడు లేచింది మొదలుకొని పండుకునేంత వరకు బహు సుఖభోగాలు అనుభవిస్తూ శరీర సంబంధిగా అతడు జీవిస్తూ వచ్చాడు. లాజరు అనేటువంటి ఒక వ్యక్తి దేవుడిని గురించి చెప్పినప్పుడు, నీవు నాకు వచ్చి చెప్తావా, నీవు పేదరికములో ఉన్నావు, నీ స్థితే సరిలేదు, నీ స్థితే బాగోలేదు, కానీ నీవొచ్చి నాకు చెప్తావా అని చెప్పి అతడు రక్షణను తృణీకరించాడు.
లాజరు రక్షణ పొందుకుని రక్షణ స్థితిలో ఉన్నాడు. ఈ ధనవంతుడు రక్షకుడును తృణీకరించి రక్షణను త్రోసివేసి అతడు ఈ లోక సుఖభోగములలో ఉండి ఈ స్థితే మంచిది అనుకున్నాడు. అయితే గమనించండి, లాజరు చనిపోయినప్పుడు లాజరు పరలోకానికి వెళ్ళటానికి దేవదూతలు వచ్చారు. ఈ ధనవంతుడు చనిపోయాడు రక్షణ లేకుండా. అతడు ఆ స్థితిలోనే ఉండి చనిపోయినప్పుడు అతడు నరకానికి వెళ్ళాడని వ్రాయబడింది. అయితే జక్కయ్య అనబడినటువంటి ఒక వ్యక్తి ఈ విషయాలన్నీ కూడా బహుశా అతడు గ్రహించి ఉండవచ్చు. అతడు ఇప్పుడు ఏం చేశాడంటే, ఈ స్థితి నాకు వద్దు, నాకు రక్షణ స్థితి కావాలి అని చెప్పి అతడు దేవుణ్ణి కోరుకున్నాడు, క్షమాపణ కోరుకున్నాడు, రక్షణ పొందుకున్నాడు. ఒక్క మాట నేను మీకు చెప్తున్నాను, ధనవంతులు అందరూ ఉండటం తప్పని నేను చెప్పట్లేదు. ధనము నీ దగ్గర ఉన్నా నీకు పాపక్షమాపణ లేకపోతే, నీకు రక్షణ లేకపోతే ఎన్ని ఉన్నప్పటికీ ప్రయోజనము లేదు అనేటువంటి విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అయితే ఈ భాగములు మనం చూసినప్పుడు యేసు ప్రభు అని నీ నోటుతో నీవు ఒప్పుకొని ఆయనను మృతులో నుండి లేపి ఉన్నాడని నీ హృదయమందు నీ విశ్వసించినట్లయితే, అంటే యేసు ప్రభువారు నా కోసం వచ్చాడు, యేసు ప్రభువారు నా కోసం ఆయన చనిపోయాడు, యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచాడని నువ్వు నమ్మితే నువ్వు రక్షింపబడతావు అని దేవుని యొక్క లేఖనములో వ్రాయబడి ఉన్నది. అందుకే ఈ భాగములో మనం చూస్తే ప్రియులారా, ఇట్టి స్థితి గలవారు ధన్యులు. ఎట్టి స్థితి కలిగిన వారు అంటే పాపక్షమాపణ పొందుకొని, దేవుని బిడ్డలారా, ప్రతి పాపము నుండి విముక్తి పొందుకొని దేవుడిచ్చినటువంటి రక్షణను పొందుకున్నటువంటి స్థితి, దీనినే రక్షణ స్థితి అనే మాట మనం చూస్తూ ఉన్నాము. రెండవ మాటను మనము దేవుని యొక్క లేఖనములు మనం చూసినప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వచనం చదువుదామండి. పౌలు భక్తుడు చెప్తున్నాడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము, ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. ఈ భాగములో మనం చూస్తున్నప్పుడు అపోస్తలుడైన పౌలు గారు అంటున్నాడు, ఒకటి రక్షణ స్థితిలో ఉన్నవారు ధన్యులు, రెండోది సమాధాన స్థితి కలిగిన వారు. సమాధానము. పౌలు గారు చెప్తున్నాడు, ఆయన ద్వారా మనం ఇప్పుడు సమాధాన స్థితిని పొంది ఉన్నాము. సమాధానము. దేవుడు రక్షణ అనేటువంటి స్థితిలోనికి మనల్ని తీసుకుని వస్తున్నాడు, ఇచ్చాడు, అనేక మందికి ఆయన రక్షణ ఇవ్వాలనుకుంటున్నాడు. రెండవది సమాధాన స్థితి అన్నాడు. ప్రతి మనిషి ఉండవలసింది ఏంటంటే సమాధానముతో ఉండాలి, సమాధానములో ఉండాలి.
పరిశుద్ధ లేఖనములు మనం చూసినప్పుడు ఈ సమాధానం అనేది ఈ లోకములో ప్రతి మనుష్యుడికి దేవుని ద్వారా అది కలుగుతుంది. ఆశీర్వాదాలలో ఇది ఒక గొప్ప ఆశీర్వాదం ఏంటంటే సమాధాన స్థితి కలిగి ఉండటము, సమాధానములో ఉండటం, సమాధానముతో జీవించటం, సమాధానము కలిగి ఉండటం, సమాధానాన్ని కొనసాగించుకోవటం. ఈనాటి దినాల్లో మనం చూస్తున్నప్పుడు ఎక్కడ చూసినా ఈ సమాధానం అనేది లేదు అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇదిగో పరిశుద్ధ లేఖనములోనికి మనం వెళ్ళి కొన్ని మాటలు చూద్దామండి. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 22వ అధ్యాయము 9వ వాక్యాన్ని ఈ సందర్భములో మనం చదువుకుందాం. నీకు పుట్టబోవు ఒక కుమారుడు సమాధానకర్తగా నుండును, చుట్టూ ఉండు అతని శత్రువులందరినీ నేను తోలివేసి అతనికి సమాధానము కలగజేతును, అందువలన అతనికి సొలొమోను పేరు పెట్టబడును. అతని దినములలో ఇశ్రాయేలులకు సమాధానమును విశ్రాంతియు దయచేయుదును. ఈ లేఖన భాగములు మనం చూస్తూ ఉన్నప్పుడు దావీదు యొక్క భక్తుడి యొక్క జీవితంలో ప్రియులరా, కొన్ని శ్రమలు, కొన్ని బాధలు, కొన్ని నిందలు, కొన్ని అవమానాలు, కొన్ని ప్రతికూల పరిస్థితులు ఆయన జీవితంలోనికి వచ్చినప్పుడు అతడు నెమ్మది లేని స్థితిలో, సమాధానము లేని స్థితిలో ఆయన ఉంటూ కలవరముతో వేదనతో ఉన్నప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నాకు మనశ్శాంతి లేదు, నా జీవితానికి నెమ్మది లేదు, ఇదిగో నాకు సమాధాన స్థితిని కలగచేయి ప్రభు అని చెప్పి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు దావీదు యొక్క స్థితిని దేవుడు చూచి దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, నీకు పుట్టబోవు కుమారుడు. అంటే దావీదు భక్తుడికి అప్పటికి చాలా మంది కుమారులు ఉన్నారు. అయితే ఎవరి ద్వారా ఆయనకి సమాధానము లేదు. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, నీకు పుట్టబోవు కుమారుడు సమాధానకర్తగా ఉండును, చుట్టూ ఉండు అతని శత్రువులను నేను తోలివేసి అతనికి సమాధానము కలగజేతును అంటున్నాడు దేవుడు. అంటే నీకు పుట్టేటువంటి బిడ్డ ద్వారా నీ జీవితంలోనికి సమాధానం వస్తుందయ్యా అంటున్నాడు. అవును, ఇది ఎవరికి సూచనగా ఉంది అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సూచనగా మనం చూస్తాం. ఎంతో మంది మనతో ఉండొచ్చు, ఎంతో మంది మన దగ్గర ఉండొచ్చు, కానీ ప్రభు ద్వారానే మనకు సమాధానము అనే విషయాన్ని ఈరోజు మనం గుర్తించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారి గురించి దేవదూత ఏమని చెప్పిందంటే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము అన్నాడు. గనుక దావీదు భక్తుడికి దేవుడిస్తున్నటువంటి వాగ్దానము మాట ఏంటంటే, నీకు పుట్టబోయేటువంటి కుమారుడు సమాధానకర్తగా ఉంటాడు, నీ జీవితానికి సమాధానం అతని ద్వారా. ఈ మాట వింటూ ఉన్నప్పుడు యవనస్తులారా, మిమ్ములను బట్టి మీ తల్లిదండ్రులకి మనశ్శాంతి, సమాధానము, నెమ్మది ఉందా? ఒక్కసారి ఆలోచించండి. నేను ఈ ఏరియాలో, మన పడమటి ఏరియాలోనే ఒక ప్రాంతానికి వాకింగ్ చేయటానికి వెళుతూ ఉన్నప్పుడు ఆ గుండెలు పిండేస్తున్నాయండి. చిన్న చిన్న పిల్లవాళ్ళు ఆ రోడ్ల మీదే సిగరెట్లు, ఆ రోడ్ల మీదే మందు తాగుతూ ఉన్నప్పుడు నిజంగా ఆ తల్లిదండ్రులకి ఏ విధంగా వీళ్ళ ద్వారా నెమ్మది ఉంటుంది? ఆ తల్లిదండ్రులకి ఏ విధంగా ఇంట్లో ఆ కుటుంబానికి సమాధానం ఉంటుందండి? భయంకరమైన పరిస్థితి. దావీదుకి దేవుడు ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, నీకు పుట్టబోయే కుమారుడు సమాధానకర్తగా ఉంటాడు, అతని ద్వారా నీకు సమాధానము, అతని ద్వారా నీకు నెమ్మది కలుగుతుందని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. యవన బిడ్డలారా, మీ ద్వారా మీ కుటుంబానికి సమాధానము ఉందా? నీ ప్రవర్తన ద్వారా, నీ మాటల ద్వారా, నీ క్రియల ద్వారా సమాధానం ఉందా? ఒక్కసారి ఆలోచన చేయండి. సొలొమోను గారు పుట్టటం వల్ల తండ్రికి సమాధానం కలుగుతుందంట. ఆ తర్వాత దేవుడు అంటున్నాడు, అతనికి నేను సమాధానం కలగచేస్తాను, అతని ద్వారా ఇశ్రాయేలు వారందరికీ సమాధానం కలుగుతుంది. అంటే రాబోయే రోజుల్లో ఇతడు ఒక రాజు కాబోతాడు, ఇతని ద్వారా దేశానికే సమాధానము కలుగుద్ది అని దేవుడు తెలియచేశాడు. సమాధాన స్థితి కలిగిన వారు ధన్యులు. దేవుని బిడ్డలారా, దేవుడు కొన్ని వాగ్దానాలు చేశాడు. ఏమనంటే కొన్ని మాటలు మనం చూద్దాం. ఇక్కడ యోబు గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనములో పరిశుద్ధ లేఖనములో యోబు గారి దగ్గరకు వచ్చి ఎలిఫేజు అనేటువంటి ఒక వ్యక్తి మాట చెప్తాడు. ఆయనతో సహవాసము చేస్తున్న ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును అన్నాడు. గమనించారా? దేవునితో సహవాసములోనికి నువ్వు రాగలిగితే, ఇక్కడ చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారు వరకు ఈ వాక్యాన్ని మన జీవితానికి మనం అన్వయించుకుందాం. ఇక్కడ అంటున్నాడు, దేవునితో సహవాసము చేస్తున్న ఎడల నీకు సమాధానము కలుగును, అలాగే నెమ్మది కలుగును అన్నాడు. ఇప్పుడు రాకడ దినాల్లో మనం ఉన్నాం. ఈ రాకడ దినాలలో ఉన్నటువంటి మనము సమాధానముతో బ్రతకవలసిన మన జీవితాల్లో సమాధానం ఉండట్లేదంటే కారణం ఏంటనంటే దేవునితో సహవాసం మానేసి లోకముతో సహవాసం చేయటం, లోకస్తులతో సహవాసం చేయటం ఇది జరుగుతూ ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా గమనించండి, ఎవరితో నీ స్నేహం ఉంది ఆలోచన చేయి. లోకముతో నువ్వు స్నేహం చేస్తే లోకస్తుల ద్వారా నీకు సమాధానం ఉండదు, నీకు నెమ్మది ఉండదు. కానీ దేవునితో సహవాసం చేస్తే నీకు నెమ్మది ఉంది, నీకు మేలుంది అనే విషయాన్ని ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అంటాడు, నాతో సమాధాన పడండి. యెషయా గ్రంథం 27వ అధ్యాయము 5వ వచనములో మనం చూస్తే, నాతో సమాధాన పడవలెను, వారు నాతో సమాధాన పడవలెను. ఎవరితో? దేవునితో నీ సమాధానం. నువ్వు దేవుని దగ్గరికి వచ్చి దేవునితో నువ్వు సమాధాన పడితే దేవుడు నీకు సమాధానము, నెమ్మదిని దేవుడిస్తాడు అనే విషయాన్ని మనము ఈ భాగములో చూస్తూ ఉన్నాం. మరొక ప్రవచనం ఏంటంటే యెషయా గ్రంథములో 66:13 వచనాన్ని ఈ సందర్భంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూద్దామండి. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును. నది వలె, ఒక నదిలో నీరు ఎలా ప్రవహిస్తుందో దేవుడు ఇక్కడ చెప్తున్నటువంటి ఒక మాట యెరూషలేమును గురించి చెప్తున్నాడు, దేవుని బిడ్డల గురించి చెప్తున్నాడు. దేవుడంట తన బిడ్డల దగ్గరికి ఎలా పంపుతాడంటే నది వలె సమాధానమును పంపుతాడంట. గనుక సమాధానము స్థితిలో మనం ఉండాలి. ఇంకా దేవుని బిడ్డలారా, ఈ సమాధానం ఎక్కడ దొరుకుతుందంటే పరిశుద్ధ లేఖనములు మనం చూసినప్పుడు హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదివినప్పుడు చాలా చక్కటి మాట ఆ భాగములో మనం చూస్తాం. ఈ కడవరి మందిరము యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ స్థలమందు నేను సమాధానమును నిలుపను అనుగ్రహించెదను, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. గమనించారా? సమాధానం నీకు ఎక్కడ దొరుకుతుంది? దేవుని దగ్గర దొరుకుతుంది. సమాధానం నీకు ఎక్కడ దొరుకుతుంది? మందిరములో దొరుకుతుందంట. అందుకు మీరు గమనించండి, మీరు దేవుని మందిరానికి దూరం కావద్దు, దేవుని మందిరాన్ని పోగొట్టుకోవద్దు, దేవుని సహవాసాన్ని పోగొట్టుకోవద్దు. ఈ భాగములో మనం చూస్తున్నప్పుడు ఈ స్థలమందు అంటే దేవుని మందిరమునందు నేను సమాధానమును అనుగ్రహించెదను అంటున్నాడు. ఎంత గొప్ప వాగ్దానం అండి. ఈ స్థలమందు నేను సమాధానము నిలుపను అనుగ్రహించెదను, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఇది నా వాక్కు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మందిరానికి వచ్చే వారికి సమాధానం దొరుకుతుంది.
మొన్న ఒక ఆయన మందిరం బయట నిలబడి ఉన్నాడు. నేను బయటికి వెళ్ళి వచ్చాను. ఎవరండి మీరంటే, ఏమండి నా మనస్సు ఏం బాగోలేదు, మందిరం లోపలికి వచ్చి కాసేపు కూర్చోవచ్చా, నేను ఇంకా ప్రభువుని నమ్ముకోలేదు అన్నాడు. సరేనండి రండి అని చెప్పేసి అన్నాను. లోపలికి వచ్చి అక్కడ కూర్చున్నాడు, కాసేపు కూర్చున్నాడు, ప్రార్థన చేశాను. ఆయన ఏమన్నాడంటే, నాకు ఏదో ఒక గొప్ప నెమ్మదిగా నా మనసు కనిపించిందండి ఇక్కడ అన్నాడు. అంటే దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క మందిరములో నీ మనస్సుకు నెమ్మది, నీ మనసుకు ప్రశాంతత, నీ మనసుకు సమాధానము దొరికే చోటు ఏదంటే దేవుని సన్నిధి. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకటి రక్షణ స్థితి కలిగిన వారు ధన్యులు, రెండోది సమాధాన స్థితి కలిగిన వారు ధన్యులు. మూడవ మాట మనం చూద్దాం ప్రియులారా. పరిశుద్ధ లేఖనములో ఆశీర్వాదకరమైనటువంటి స్థితి అండి. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయము దేవుని యొక్క వాక్యాన్ని 19వ వచనం చదువుకుందాం. మరియు దేవుడు ఒకనికి ధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగము అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకునుటకును తన కష్టార్జితము యందు సంతోషించుటకును వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినది అనుకొనవలెను. ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన అతనికి కలిగినది అనుకొనవలెను అన్నాడు. గమనించారా? సొలొమోను భక్తుడు ఈ ప్రసంగి గ్రంథములో చెప్తున్నటువంటి అమూల్యమైన మాటలు. ప్రియులరా, దేవుడంట ఒకనికి ధన ధాన్య సమృద్ధి ఇచ్చి అంటాడండి. ధనము ధాన్య సమృద్ధినిచ్చి దాని యందు తన భాగము అనుభవించుటకు దేవుడు ఆశీర్వాదనిస్తున్నాడు, దేవుడు సమృద్ధినిస్తున్నాడు. ఇవ్వటం మాత్రమే కాదు, దానిని అనుభవించేటువంటి భాగ్యాన్ని దేవుడిస్తున్నాడంట. చాలామంది కష్టపడతారు, పనిచేస్తారు, ఉద్యోగం చేస్తారు, వ్యాపారం చేస్తారు. ఏ రంగములో ఏది చేసినా కొంతమంది జీవితాల్లో ఆ కష్టార్జితానికి తగిన ఆ ఫలితాన్ని అనుభవించరండి. మొన్న ఒక ఆయన నా దగ్గరకు వచ్చాడు. ఏమండి, 80,000 రూపాయలు శాలరీ అండి నాకు నెలకి. అయితే నేను అప్పులు చేసేసి నా దగ్గర ఉన్నటువంటి ATM కార్డులు నేను అప్పులోకి ఇచ్చేసానండి గుడివాడలో.
నేను ఉండేది ఇక్కడ విజయవాడేను, గుడివాడలో ఇచ్చేసాను. వచ్చినవన్నీ కూడా వాళ్ళు రా చేసేసుకుని ఏదన్నా మిగిలితే ఓ 10,000 చేతికిస్తున్నారు, నా చేతికి ఇంకేముంటలేదు, ఇంట్లో పరిస్థితి బొత్తిగా బాగోలేదండి అని చెప్పేసి అన్నా. మరి ఎందుకు ఈ పరిస్థితి, మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి మీకు ఏంటి పరిస్థితి అని అంటే ఆయన చెప్పుకొచ్చాడు, నేను దేవుని మాట వినకుండా కొన్ని బలహీనతలకి చోటిచ్చాను, వాటి ద్వారా నాకు ఈ పరిస్థితి సంభవించింది అని చెప్పాడు. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు తీసుకున్నటువంటి యొక్క కొన్ని నిర్ణయాలు నీ కుటుంబం అంతటి మీదకి ఆ ప్రభావం చూపిద్ది. చాలా దీనస్థితులకు వెళ్ళే పరిస్థితులు వస్తాయి. మనము దేవుని మాట విని దేవుని కొరకు మనం జీవించగలిగితే ఇక్కడ ఆశీర్వాదకరమైన మాట చెప్తున్నాడు అండి. ఏమన్నాడు? దేవుడంట ఒకనికి ధన ధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగము అనుభవించుటకు. అంటే దేవుడు ఇస్తాడు, ఇచ్చిన దానిని అనుభవించేటట్లుగా చేస్తాడు. అందుకే కీర్తనకారుడు ఏమంటాడంటే, యెహోవా యందు భయభక్తులు కలిగిన త్రోవల యందు నడుచువారు అందరూ ధన్యులు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావన్నాడు. మరి నువ్వు కష్టపడుతున్నావు, ఆ కష్టాన్ని నువ్వు అనుభవించాలి కదా. ఎవరెవరో అనుభవిస్తున్నారు. కారణం ఏంటంటే నువ్వు దేవుని మాట వింటల్లా, నువ్వు దేవునికి విధేయత చూపించట్లా, నువ్వు దేవుడు చెప్పింది చేయట్లా. అందుకే నీ కష్టార్జితాన్ని పోగొట్టుకుంటున్నావు. నువ్వు అనుభవించవలసింది ఎవరో అనుభవిస్తున్నారు, నీ బిడ్డలు అనుభవించవలసింది ఎవరో అనుభవిస్తున్నారు. అయితే నీవు ఆ స్థితిలో ఉంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మరలా అంటున్నాడు, అన్నపానములు పుచ్చుకునుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినది అనుకునవలెను. ఒకవేళ ఎవరైనా దీవించబడ్డారు అంటే దేవుని బిడ్డలారా గమనించండి, నువ్వు మంచి స్థితిలో ఉన్నావా? దేవుడు మంచి ఉద్యోగం ఇచ్చాడా? మంచి వ్యాపారం ఇచ్చాడా? లేదా నువ్వు చేసుకుంటుండే పనిలో దేవుడు తోడుగా ఉన్నాడా? అది ఏదైనా కావచ్చు. అది దేవుడు నీకు ఇచ్చాడని గుర్తించి నువ్వు దేవుని దేవుడిగా నువ్వు గణపరచగలిగితే దేవుడు మరింతగా నీకు మేలు చేస్తాడు. మిగతా విషయాలు నెక్స్ట్ పాఠంలో నేర్చుకుందాం. దేవుడి వాక్యం ద్వారా మనం దీవించునుగాక. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. తండ్రి, ఈ దినమందు ఇట్టి స్థితి గలవారు ధన్యులు అనేటువంటి మాట మేము ధ్యానించటానికి కృప చూపించారు. నాయన, మిగతా విషయాలు నెక్స్ట్ వారం మేము ధ్యానం చేయడానికి సహాయం ఇచ్చేయండి.
నాతో మాతో మీరుండండి, మమ్మల్ని బలపరచండి. వాక్యం విన్న ప్రతి తల్లిని, ప్రతి తండ్రిని, ప్రతి సహోదరి సహోదరుని మీరు దీవించమని మీ నామమున ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియమైన తండ్రి, ఇదిగో 17వ తారీఖు నాయన నుంచి నాయన 10th class ప్రభు పరీక్షలు బిడ్డలు నాయన ఇదిగో తండ్రి రాయటానికి సిద్ధపడ్డారు. నాయన బిడ్డలు ప్రభువ రాస్తూ ఉండగా వారికి మీ జ్ఞానము దయచేయండి. మీలో ఎవరికైనా జ్ఞానం కొదుగా ఉంటే అతను దేవుని అడగవలెను, ఆయన ఎవరిని గద్దెంపక ధారాళంగా దయచేసేవాడు అని మీ లేఖనములో వ్రాయబడి ఉన్నది. బిడ్డలకి నాయన రెట్టింపు బలాన్నివ్వండి, రెట్టింపు ఆరోగ్యాన్నివ్వండి, రెట్టింపు జ్ఞానాన్నివ్వండి, జ్ఞాపక శక్తినివ్వండి. ప్రభా ఏదైతే పేపర్ ఇస్తున్నారో వాటికి కరెక్ట్ ఆన్సర్ రాయటానికి మీరు సహాయం చేయండి. 10th class పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డకి మీరు తోడుగా ఉండండి. పరీక్షలు అయ్యేంత వరకు తోడుగా ఉండండి. అందరూ మంచి మార్కులతో పాస్ అవటానికి సహాయం ఇచ్చండి. మా తెలుగు రెండు రాష్ట్రాలలో ప్రభువా రాస్తున్నటువంటి బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండండి, సహాయం ఇచ్చండి. సంఘాల్లో రాస్తున్నటువంటి యవ్వన బిడ్డలకి మీరు తోడుగా ఉండి మేలిచ్చమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానం కూడిన మనకును, ఆయన వెంబడిస్తున్న సకల భక్తులకు, మరి ముఖ్యముగా ఈ పరీక్షలో రాస్తున్నటువంటి బిడ్డలందరికీ ప్రభు తోడుగా ఉండి మంచి మార్కులతో అందరూ పాస్ అయ్యేటట్లుగా దేవుడు కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి.